నిజంగా YS family అంటేనే ఆత్మీయతకు మరి పెట్టిన పేరండి. వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ అనేది ఒక బ్రాండ్ అండి, ఒక మనిషి కాదు, అది ఒక బ్రాండ్. అది ఈరోజు ఈ వై ఈ మన YSR కడప జిల్లాలో మరి వైఎస్ కుటుంబానికి మరి ఇన్ని దశాబ్దాలుగా మరి రాజకీయ పరంగా ఈ జిల్లా వాసులందరూ కూడా ఆదరిస్తున్నారంటే మరి వాళ్ళు ఆ వైఎస్ కుటుంబం ఏదైతే ఈ జిల్లా ప్రజలకు చేసిన కార్యక్రమాలు అయితే ఏమి, మరి ఏదైతే చెప్పిన మాట శిరసా వహిస్తూ మరి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా మరి ఆ మాటకు కట్టుబడే వ్యక్తిత్వం కలిగిన కుటుంబం వైఎస్ కుటుంబం. మరి అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మరి మా కుటుంబానికి మరి ఆత్మీయ అనుబంధం కూడా ఉందండి. ఎందుకంటే ఆయన అనతి కాలంలోనే ఏదైతే అతి పిన్న వయసులోనే పీసీసీ ప్రెసిడెంట్గా ఎప్పుడైతే ఎన్నుకోబడ్డారో మరి ఆనాటి నుంచి కూడా మా కుటుంబ వాసులందరూ కూడా మరి ఆయనతో నడవడం జరిగింది. మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మా కుటుంబ సభ్యులందరూ కూడా మేము ఆయనతో పాటు అడుగులు అడుగు వేసుకుంటూ మనం ముందుకెళ్ళాం. కాబట్టి మరి ఆ ఆత్మీయత మరి ఆ వైఎస్ కుటుంబంలోనే మనందరికీ మరి ఆత్మీయత కనిపి కనిపిస్తుంది. కాబట్టి మరి మన జిల్లా వాసులందరూ కూడా మరి ఎక్కువ శాతం మరి ఆ వైఎస్ కుటుంబంతో నడిచిన పరిస్థితి.